Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
Hi friends, welcome to another T2B Q&A. ఈ రోజు ప్రశ్న ఏంటంటే, 2016లో టాప్ 10 TRP రేటింగ్ తెచ్చుకున్న సినిమాలు ఏవని కింద కమెంట్ సెక్షన్ లో మమ్మల్ని అడిగారు. దానికి సమాధానం ఇది. 2016లో కొన్ని పెద్ద సినిమాలు అనుకున్న రేంజ్ లో సక్సెస్ అవ్వలేదు. అదే సమయంలో కొన్ని చిన్న సినిమాలు కూడా ఏకంగా కలెక్షన్ల వర్షం కురిపించి సూపర్ డూపర్ హిట్లుగా నిలిచాయి. కానీ పెద్ద సినిమాల్లో భారీ అంచనాల నడుమ వచ్చిన జనతా గ్యారేజ్ 2016 టాపర్ గా నిలవడమే కాకుండా టీఆర్పీ రికార్డులలోనూ టాప్ ప్లేస్ ను దక్కించుకుంది. కాగా టాప్ 10 TRP రేటింగ్ దక్కించుకున్న సినిమాలు ఇలా ఉన్నాయి. Number 1 NTR Janatha Garage 20.69 TRP rating. Number 2 Bichagadu 18.75 TRP rating. Number 3 Pawan Kalyan Sardar Gabbar Singh 15.25 TRP rating. Number 4 Sai Dharam Tej Supreme 14.77 TRP rating. Number 5 Nagarjuna Soggade Chinni Nayana 14.20 TRP rating. Number 6 NTR Nannaku Prematho 12.40 TRP rating. Number 7 Nithiin a..aa 12.36 TRP rating. Number 8 Ram Nenu Shailaja 12.20 TRP rating. Number 9 Nagarjuna Oopiri 11.55 TRP rating. Number 10 Adivi Sesh Kshanam 10.24 TRP rating. ఇవి 2016కు గాను టాప్ 10 ప్లేసులలో టీఆర్పీ రేటింగ్ ని దక్కించుకున్న సినిమాలు. ఈ లిస్టులో Bruce Lee 9.88 రేటింగ్ ని దక్కించుకొని టాప్ 10 ప్లేస్ లో చోటును కోల్పోయింది. మీ దగ్గర కూడా ఇలాంటి ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే కింద కమెంట్ సెక్షన్ లో పోస్ట్ చేయండి. మేము దానికి జవాబు చెప్పడానికి ప్రయత్నిస్తాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.